నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు వీడియో చేస్తున్నా. ఈ బండి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకి ఇప్పించిన two thousand eighteen W nine black colour. ఇది నేను లాస్ట్ టైం వీడియో కూడా చేసిన. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు ఈ నెంబర్ తోటి. ఈ బండి కొన్న వాళ్ళు వీళ్ళే ముగ్గురు అటు మోకాలు పెట్టుకున్నారు. ఇదిగో అన్న ఫీడ్బ్యాక్ చెప్పే బండి ఎట్లుంది?
అన్న జై శ్రీరామ్ అన్న, రమేష్ అన్న ద్వారా మేము మంచి బండి తీసుకున్నాం. నమ్మకంతో అన్న దగ్గర తీసుకోవచ్చు. కళ్ళు మూసుకొని ఏమున్నా అన్న చూసుకుంటాడు.
మీరు వచ్చి ఎన్ని రోజులే?
అన్న మేము వచ్చి మూడు రోజు నాలుగు రోజులు, ఇది ఐదో రోజు అన్న.
ఐదు రోజులలో ఈ బండి మీకు నచ్చింది.
ఈ బండి నచ్చింది, అది కూడా అన్న ద్వారానే నచ్చింది లాస్ట్కి.
Thank you. అయ్యో అయ్యా అన్న నమస్తే, జై శ్రీరామ్.
అన్న జై శ్రీరామ్ అన్న.
ఎట్లుంది?
అన్నని నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఏ బండి విషయంలో టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు ఏ బండి అన్న, పెద్ద బండి కాడికి చిన్న బండి ఏదన్నా తీసుకోవచ్చు. ఏదున్నా కానీ అన్న త్రూ మీరు నమ్మకంగా తీసుకోవాల్సి.
Thank you. ఈ బండి గుంటూరు జిల్లా తెనాలి వాళ్ళు డబ్బులు పంపించారు సార్. ఇది టూ థౌజండ్ నైన్టీన్, ఇది కూడా డబ్ల్యూ నైన్. ఇది కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఆ సార్ పేమెంట్ చేసేసిండి. ఇప్పుడు బండి బయలుదేరుతుంది. ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఆరు కిలోమీటర్. అన్ని బండ్లు ఇక్కడ పెట్రోల్ పంపుల డీజిల్ పోయించిన. ఇది ప్రకాష్ నడుపుతుండు. ఇదేమో గ్రాండ్ ఐటెన్ మా అల్లునికి తీసుకున్నా, జగిత్యాల కానిస్టేబుల్. ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది. ఈయన శ్రావణ్ బండి నడుపుతుండు. ఈ బండి వచ్చేసి మారుతి విటారా బ్రీజా జెడ్డీఐ మన సొంతం బండి. ఇది జగిత్యాల రేపు వస్తుంది. కేవలం చాబీ ఆన్ చేయి ఒకసారి, రీడింగ్ చూపెడదాం. కేవలం ఎనభై వేల ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి మన సొంతం బండి సార్, నేనే కొన్నా. ఇది నేను రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను మీకు. ఈ బండి కూడా మన సొంతందే, Maruti Ertiga two thousand nineteen, అరవై వేలు తిరిగింది. ఈ బండి కూడా నేను పేపర్లు చేసి ఇస్తా, ఇబ్బంది లేదు. ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి హుండై క్రేటా. ఇది ఒకసారి ఫస్ట్ ఆడి క్యూ త్రీకి వన్ ల్యాక్ కొట్టిండు. కొట్టిన తర్వాత ఒక మూడు రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ ఆ బండి వద్దు నాకంటే వాళ్ళు డబ్బులు రిటర్న్ ఇయ్య అంటే వాళ్ళ దగ్గరనే ఈ బండి తీసుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి Hyundai Creta one point five E plus ఇది. అలాగే ఈ బండి నలభై వేల చిల్లర తిరిగింది sir. Forty two thousand one eighty, నలభై రెండు వేల ఒక వంద. దూరంకి వెళ్ళి చూపెడదాం, కానీ ఇది లైట్ ఏబట్టి కనబడతలేదు. నలభై రెండు వేల రెండు వందలు తిరిగింది. ఈ బండి కూడా హైదరాబాద్ వాళ్ళు డబ్బులు పంపించారు. బండికి సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. అట్లనే నాకు జగిత్యాల నేను మొన్న రెండు వేల ఇరవై మూడు మోడల్ మారుతి విటారా బ్రీజా విఎక్స్ఐ పెట్టిన దానికి సంబంధించి ఒక ఒకటి ఓపెన్ చేయి, ఏదన్నా ఒకటి బాక్స్, దానికి సంబంధించిన అలై వీల్స్ కావాలని ఒక అన్నయ్య డబ్బులు కొట్టిండు. ఈ అలై వీల్స్ ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ నుంచి పంపిస్తున్నా.
కంపెనీ అలాయ్ వీల్స్ ఆయన ఏవైతే ఫోటో పెట్టిండో నాకు అవే అవే సేమ్ మోడల్ తీసుకున్నా. ఇది కస్టమర్కు మనం ఇక్కడ ఇప్పించినాం, పెట్టేసి సిల్లి షోరూమ్ షోరూమ్ పీస్లే మారుతి సుజుకి కావాలంటే చూసుకోర్రి. ఇవి ప్లస్ ఇంకొకటి ఇది ఇది సిద్దిపేట గద్వాల్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. ఇది two thousand sixteen model Hyundai Creta. ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది. అయితే కస్టమరు దీన్ని తీసుకున్నప్పుడు దీనికి సీట్ కవర్లు అవేం లేకుండే, సార్ సీట్ కవర్లు కూడా వేయించుకురమ్మన్నాడు, నేనే వేయించిన ఫ్లోర్ మ్యాటింగ్ సీట్ కవర్లు. ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది సార్. మొత్తం ఏడు వెహికల్స్ పంపిస్తున్నా. ఇదేమో క్రేటా సిద్దిపేట జిల్లా గజ్వేల్ వాళ్ళకి ఇచ్చిన, ఇది హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చిన, ఇది మన సొంతం ఎర్టిగా. ఈ ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఏమో ఆదిలాబాద్ వాళ్ళకి ఇచ్చిన, వీళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళు. ఈ బ్రీజా ఇది మన సొంతం బండే సార్. ప్లస్ ఈ హుండై ఈ గ్రాండ్ ఐటెన్ ఏమో మా అల్లునికి ఇచ్చిన, ఈ ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఏమో గుంటూరు జిల్లా తెనాలి వాళ్ళకి ఇచ్చిన. ఈ మొత్తం బండ్లు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతున్నాయి సార్. అన్ని బండ్లకు డీజిల్ ఫుల్ ట్యాంక్ వేయించిన. రెండు వేల పంతొమ్మిది ఇన్నోవా క్రిస్టా తీసుకున్నా. అయితే ఆ సారు పాపం ఫస్ట్ ఒక యాభై వేలు టోకెన్ ఇచ్చిండు, ఒక లక్ష ఇచ్చిండు, నాకు ఒక ఐదు లక్షలు ఉండే. ఆ బండికి పేమెంట్ చేసి మనం ఇచ్చే టైంలో అన్న ఇట్రా ఇచ్చే టైంలో వాళ్ళు ఐదు లక్షలకు ఫస్ట్ మనం పేమెంట్ చేసి ఇస్తాడు అనుకున్నా, కానీ వాళ్ళ నాన్న ఒప్పుకోలే, ఇయ్య అన్నాడు. సరే ఇంకా రెండు రోజులు నేను ఇక్కడే ఉంటా, నేను నెక్స్ట్ ట్రిప్లో తీసుకొస్తా సార్ అన్నదే. ఈ అన్నయ్య వాళ్ళు ఇద్దరు గల్ఫ్ నుంచి డైరెక్ట్ నా దగ్గరికి వచ్చారు. ఏ దేశం?
మోంటనెగ్రో మోంటనగర్ అన్న, సెర్బియా దగ్గర, యూరప్.
సెర్బియా, Europe country.
అవునన్న.
ఇలాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా చొప్పదండి. చొప్పదండి పక్కకి
చెప్పండి చెప్పండి, లోకల్ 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 చెప్పండి.
చొప్పదండి లోకలే. వీళ్ళు నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు, ఇన్స్టాగ్రామ్ కూడా చూస్తారట. ఢిల్లీలో దిగి నాకు ఫోన్ చేసిర్రు, రూమ్కి రమ్మన్నా వచ్చిర్రు. పాపం వీళ్ళు మర్చిపోయారు, మందు బాటిల్ తెచ్చి. కానీ నేను మందు బాటిల్ పంపి అంటే నాకే ఇచ్చేసిర్రు, నా దగ్గరనే ఉన్నాయి. అయితే ఇప్పుడు వీళ్ళు మన బండ్లే పంపిస్తున్నా, రేపు జగిత్యాల నుంచి చొప్పదండికి వెళ్ళిపోతారు. చాలా మంది కాల్ చేసిర్రు సార్ నిన్న, నేను అత్త మీ ఎంబడంటే నిన్న ఏం బండ్లు లేకుండే, నేను ఇక్కడ రెండు మూడు రోజులు ఉంటా, రేపు వీలైతే ఒక రెండు బండ్లు పంపిస్తా, వాళ్ళ నచ్చే ఉంటే నాకు కాల్ చేయరు. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఏ బండి కొన్నా బై రోడే వస్తే సార్, మేము కంటైనర్లు వేయం. కంటైనర్లు అయితే బండికి ఏమైనా ప్రాబ్లం వస్తే తెలియదు. బై రోడ్డు పదిహేను వందలు నడిచిందంటే దానికి టెన్షన్ లేదు. ఇక మీ దగ్గరికి వచ్చినాక మీరు సరిగా మెయింటైన్ చేయక ఖరాబ్ చేసుకుంటే దానికి నేను ఏం చేయలేను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. ముంగటికి లెఫ్ట్ తీసుకో.
Thank you sir. Right, happy journey. మెల్లగా వర్రి.
ఓకే అన్న, thank you. Right.